Hello Anantapur, welcome back to my channel. All of you good evening and good morning అండి. సో ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుంది తెలియక సో అలాగన్నా అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి ఈ వీడియో ద్వారా మీకు కొత్త ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్తో పాటు అండ్ ఈ విలేజ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ తోటకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇంకొక 10 డేస్లో కటింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఈ కటింగ్ అయిన తర్వాత ఏ మార్కెట్కి వెళ్తారు అంటే కనుక అనంతపురం టొమాటో మార్కెట్కి అండి. అండ్ ఈ తోట వచ్చేసి కళ్యాణదుర్గం ఏరియాకి సంబంధించినటువంటి టమోటో క్రాప్ స్టేకింగ్ అయితే చేశారు, పేపర్ అయితే వేయలేదు. సో ఎందుకంటే ఇక్కడ అతి భారీ ఎండల కారణం చేత సో ప్లాంటేషన్ అయితే అప్పుడే జరిగింది. అండ్ ఆ ఎండలకు ఆ పేపర్ మీద అయితే మొక్క అనేది నిలబడదు కాబట్టి సో ఇది రీజన్ అనమాట. అండ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక కుందుర్పి మండలం అండి. అండ్ విలేజ్ నేమ్ వచ్చేసి మందాలపల్లి విలేజ్. అండ్ ఈ ప్లాంటేషన్ వచ్చేసి అతి భారీ ఎండల టైంలో పెట్టారు. అండ్ ఇక్కడ వచ్చేసి హెవీ ప్లాంటేషన్ అయితే జరిగింది. బట్ వర్షం కారణం చేత కొంచెం మచ్చ అనేది యాడ్ అవుతుంది అనేసి మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ ఇక్కడ నుంచి వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్కి ఎక్కువగా వెళ్తుందండి స్టాక్. ఇంకొక 10 డేస్లో కటింగ్ స్టార్ట్ అవుతుంది. Thank you.